హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి శ్రీ లలితాదేవికి మణిదీప వర్ణన అనేది చదువుకుంటానండి. ఎందుకంటే శుక్రవారం సంధ్యాదీపం కింద చక్కగా మణిదీప వర్ణన చదువుకుంటే కూడా ఇంట్లో చాలా మంచిది, ఆరోగ్య సమస్యలున్నా పోతాయి. అంతేకాదండి, సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. నేను అనుకున్న కల అనేది నాకు నెరవేరింది. ఎందుకంటే చదువుతూ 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 ఉంటే ఆ అమ్మ తప్పకుండా మన కల అనేది నెరవేరుస్తుందన్నమాట. నేనైతే 2 వారాలు చదువుకున్నాను, అమ్మవారు నాకు ఆశీస్సులు ఇవ్వలేదు. ఇంకొక మూడో వారం కూడా చదువుకున్నాను. మణిదీప వర్ణన 3 సార్లు లేకపోతే 9 సార్లు చదువుకుంటే ఇంటిలో ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని పూజా మందిరం దగ్గర ఒక పీట వేసుకొని చక్కగా కూర్చొని మణిదీప వర్ణన మీకు వీలును బట్టి 3 సార్లు కానీ లేకపోతే 9 సార్లు కానీ చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఈరోజు శుక్రవారం పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూపం వేయాలండి. ప్రతి శుక్రవారం కూడా ఈ విధంగా అమ్మవారికి దీపారాధన చేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని అమ్మవారికి స్వచ్ఛమైన పసుపు కుంకాన్ని లలితాదేవి పాదాల చెంత ఉంచి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుందండి. కొంతమంది ఆడవాళ్ళకి శుక్రవారం పూజ చేసినప్పుడు నెక్స్ట్ శుక్రవారము అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఆ శుక్రవారము ఆపేసి మీకు స్నానం అయిన తర్వాత నెక్స్ట్ శుక్రవారం కూడా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. లలితాదేవికి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి పువ్వులతో అలంకరణ చేసి చక్కగా పూజ చేస్తే ఆ అమ్మ సొంత ఇంటి కళ అనేది నెరవేరుస్తుంది. సాధ్యమైనంత వరకు అమ్మకి పండు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందండి. పాలు, పాలల్లో బెల్లం లేకపోతే పరమాన్నం లేకపోతే పండు ఏదైనా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకొని ధూపం వేసి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి పూజ అనేది ఈ విధంగా చేసుకుంటేనండి అమ్మ అష్టైశ్వర్యాలు సిరి సంపదల్ని ప్రసాదిస్తుందనమాట. నేనైతే ప్రతి శుక్రవారం అండి నేను ఈ పూజ చేయబట్టి 2 సంవత్సరాలు అవుతుంది. నాకు సంవత్సరం తిరిగేలోపే సొంత ఇల్లు నేను మంచిది తీసుకోవాలి అని అనుకొని సంకల్పం చెప్పుకొని లలితాదేవి శుక్రవారం అమ్మవారి పూజ మణిదీప వర్ణన ప్రతి సాయంత్రం సంధ్యాదీపం కింద ప్రతి శుక్రవారం కూడా ఇలా పూజ చేసుకొని అమ్మవారికి ధూపం వేసి నైవేద్యం పెట్టి మణిదీప వర్ణన అనేది చదువుకుంటుంటే అండి సంవత్సరం తిరిగేలోపే నేను సొంత ఇంటి కళ అనేది నాకు నెరవేరింది. ఇలా నెరవేరిన తర్వాత నా కళ్ళల్లో ఆనందం వచ్చింది. నేను అనుకున్న కోరిక నెరవేరింది తల్లి.
ఇక ప్రతి శుక్రవారం, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, నేను బ్రతికున్నంత కాలం కూడా ప్రతి శుక్రవారం కూడా నీ పూజ నేను చేసుకునే భాగ్యాన్ని ప్రసాదిస్తాను తల్లి అని మనస్ఫూర్తిగా ఆ తల్లికి నమస్కారం చేసుకున్నానండి. ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, మీ పిల్లలకి పెండ్లి కాకపోయినా సరే ఆడపిల్లలు ప్రతి శుక్రవారం మణిదీప వర్ణన చదువుకుంటే అమ్మవారు నెల కానీ, 2 నెలల్లో కానీ, సంవత్సరం లోపే మీ కళ అనేది తప్పకుండా నెరవేరుతుందన్నమాట. లలితాదేవి సాక్షాత్తు శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ లలితాదేవిని మనస్ఫూర్తిగా ఎవరైతే సంకల్పంతో, బలంతో, నమ్మకంతో, అమ్మ మీద భక్తి ప్రేమతో ఎవరైతే పూజ చేస్తారో ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. నెరవేరకపోవటం అంటూ ఉండదన్నమాట. మీరందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి మణిదీప వర్ణన మీరు 3 సార్లు కానీ ఇంకా 9 సార్లు చదివితే తిరుగుండదండి. 9 సార్లు చదవలేము ఒకటప్పుడు మనము. నేను 3 సార్లు చదువుకుంటానండి. నాకు వీలైతే ఒక వారం చదవలేనప్పుడు ఇంకొక వారం అది కూడా కలిపి మూడు శుక్రవారం రోజు 6 సార్లు చదువుకుంటారనమాట. ఈ విధంగా ఈ ప్రతి శుక్రవారం అమ్మ పూజ ఇలాగే ఉంటుందండి. పువ్వులు, ఎర్రని పువ్వులు కానీ ఏమైనా పువ్వులు ఉంటే కంపల్సరిగా తాజా పువ్వులు తెచ్చుకొని ఇలా ఉంచుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అమ్మకి పూజ అనేది చేసుకుంటారనమాట. ఇప్పుడు శ్యామల నవరాత్రులు కూడా మనకు జరుగుతున్నాయండి. శ్యామల నవరాత్రులు ఫోటో లేకపోతే మీ దగ్గర సరస్వతీదేవి సాక్షాత్తు శ్యామలాదేవి అనమాట. సరస్వతీదేవి ఫోటో లేకపోయినా సాక్షాత్తు లలితాదేవి ఫోటో కూడా మనం పెట్టుకొని అమ్మవారిని శ్యామలాదేవిగా భావించి శక్తి స్వరూపిణైనటువంటి లలితాదేవిని కూడా మనం పెట్టుకొని ఈ శ్యామల నవరాత్రుల్లో పూజ అనేది చేసుకోవచ్చండి. ఇంట్లో సింపుల్గా నేను చెప్పినట్టు పసుపు కుంకుమ సమర్పించి ధూపం వేసి నైవేద్యం పెట్టి మనం కట్టు పొంగలు కానీ, పాలతో చేసిన పరమాన్నం కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, పండ్లు కానీ ఏవైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకొని ప్రతి నిత్యము కూడా నిత్య దీపం అనేది పెట్టుకోవచ్చు. ఈ శ్యామల నవరాత్రులు కూడా ఎంతో చక్కగా ప్రతిరోజు ఇల్లాలు ఇంట్లో ఈ విధంగా పూజ చేస్తేనండి పిల్లల చదువుల్లో ముందుంటారు, ఆరోగ్యపరంగా బాగుంటారు, అన్ని విధాలా కూడా మీకు అన్ని సౌకర్యాలు కూడా మీకు టయానికి కూడా మీకు అందుబాటులో అమ్మ మనకి సంకల్పిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఈ శ్యామలాదేవి నవరాత్రులు చాలామంది ఇబ్బంది పడుతుంటారు, ఫోటో లేదా అవసరం లేదండి. సాక్షాత్తు లలితాదేవి ఫోటో ఉన్నా, సరస్వతీదేవి ఫోటో ఉన్నా, ఏ అమ్మవారి ఫోటో ఉన్నా ఆ అమ్మవారిని శ్యామలాదేవిగా భావించి మనసులో అనుకొని పూజ చేసుకోండి. చాలా చాలా మంచిదండి. మీరందరూ బాగుండాలని ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటానండి. ఎందుకంటే మనము చేసే పూజ మన పిల్లలకు వస్తుంది, మనం చేసే పూజ ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుంది.
ఇంటిలో నిత్య దీపం పెట్టుకోవటం వల్ల ఇంటికి కూడా చాలా మంచిది, ఇంటి యజమానికి కూడా చాలా మంచిది. ఎంతటి కష్టాలైనా ఇట్టే తొలగిపోతాయండి. ప్రతిరోజు అనే కాదు, ప్రతి నిత్య దీపము శుక్రవారాల్లో అమ్మకి ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు కూడా పెట్టుకొని, ఎవరైతే నిత్య దీపం పెట్టుకొని ఈ విధంగా పూజ చేస్తారో ఆ ఇంట ఆ తల్లి అనుగ్రహం అనేది కంపల్సరిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయము, మణిదీప వర్ణన ఎంతో పవర్ఫుల్. మణిదీప వర్ణన మనం చదువుతుంటే అమ్మవారు మన పక్కనే ఉంటారట. అంత శక్తి స్వరూపమైన లలితాదేవి మణిదీప వర్ణన పూజ చాలా మంచిదండి. ఇంటిలో మనం ఎలాంటి శుభకార్యాలు జరగాలన్నా సాక్షాత్తు లక్ష్మీ సాక్షాత్తు పార్వతీదేవి అయినటువంటి శ్రీ లలితాదేవిని పూజ చేస్తే అనుకున్నది కంపల్సరిగా జరుగుతుంది. నా కల అయితే నెరవేరిందండి. త్వరలోనే ఇంకొక 2-3 నెలల్లో గృహప్రవేశం చేసుకుంటాము. గృహప్రవేశం చేసుకున్నప్పుడు సొంత ఇల్లు గృహప్రవేశం అయిన రోజు 9 సార్లు మణిదీప వర్ణన చదువుతాను తల్లి అని నేను ఆ తల్లికి సంకల్పం చెప్పుకున్నానమాట. ఆ తల్లి చక్కగా మేము ఇల్లంతా కూడా చక్కగా గృహప్రవేశం చేసుకొని ఆ తల్లికి సాయంత్రం సంధ్యాదీపం కింద ముత్తైదువులు పిలిచి 9 సార్లు మణిదీప వర్ణన చదివించి ఆ తల్లికి పూజ అనేది చేస్తానని గట్టి సంకల్పంతో ఉన్నాను. ఆ తల్లి తప్పకుండా ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా ఆ తల్లి నెరవేరుస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు మీరు అనుకున్న కార్యాలు సిద్ధించాలి అంటే, సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా, ఉద్యోగమైన, సంతానమైన, ఏదైనా సరే అమ్మవారి ముందు శుక్రవారం రోజు మీరు అనుకున్నది మనసులో చెప్పుకొని అమ్మవారికి ధూపం వేసి పసుపు కుంకుమ సమర్పించి పండు పాలు నైవేద్యంగా పెట్టి మీరు ప్రతి శుక్రవారం అమ్మ మీద మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి. అది సాధ్యమవుతుంది. సాధ్యమైతే నాకు కామెంట్లో ప్రతి ఒక్కరూ తెలియచేయండి, మీకు సంకల్పం అయినదా లేదా. అమ్మ ఒక 2 వారాలు చదివావో లేదో ఎమ్మటే చూపిస్తుందండి. అమ్మ అంత శక్తి స్వరూపిణి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేయండి. నేనైతే శ్యామలాదేవి నవరాత్రుల్లో శుక్రవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి లలితాదేవికి శుక్రవారం పూజ చేసుకుని అమ్మవారికి ఇప్పుడు పూజ అయిపోయిన తర్వాత మణిదీప వర్ణన చదువుకొని కర్పూర హారతి ఇచ్చి మంగళహారతి పాడుకొని అమ్మకు పూజ అనేది సింపుల్గా చేసుకుంటారనమాట. నా ప్రతి శుక్రవారం కూడా లలితాదేవికి ఇలాగే ఉంటుందండి. ధూపదీప నైవేద్యాలతో అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి రథసప్తమి వస్తుంది కదండి, 4వ తారీఖు రథసప్తమి పూజ ఎలా చేసుకోవాలో ఇంకొక ఒక్క రోజులో మీకు వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. మనము మనము బొగ్గుల కుంపటమేనే కాదండి, ఆవు పేడ పిడకలు తెచ్చి స్టవ్ మీద కూడా పెట్టుకొని ఆవు పేడ పిడకల మీద కూడా ఆ సూర్యభగవానికి నైవేద్యం ఎలా వండాలో కూడా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. చిక్కుడుగాయల రథం ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఉంటాయి. ప్రతి ఒక్కరూ చూడండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కొత్త వీడియో మీకు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందండి. ధన్యవాదాలు. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.